స్థానంలోకి వచ్చిన నువ్వు ఏం చెప్తావు అనగానే, మేము అనుకున్న పెళ్ళి కాదు, ఆ భగవంతుడి ఆశీస్సులతో జరిగిన పెళ్ళి అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏంటి నువ్వనేది అంటూ మొత్తం విషయం అంతా చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి అంటే ఆ పార్వతీ పరమేశ్వరుల పెళ్ళి జరగవలసిన ఆ సమయంలో ఆ మంగళసూత్రాన్ని నీ మెళ్ళో కట్టేశాడా నా మనవడు అని చెప్పాను. కానీ అవునమ్మమ్మ గారు అని చెప్పనేసరికి శారదా అని చెప్పాను. కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పాను. కానీ వెళ్ళి అక్షింతలు తీసుకురా, వీళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తాను, ఆ భగవంతుడే వీళ్ళకి తోడుగా ఉండి వీళ్ళ పెళ్లి జరిగితే నేనెంత, నేను నిమిత్త మాత్రురాలిని అంటూ ఇంకా అనేసరికి అలాగే అత్తయ్య అంటూ గబగబా శారద వెళ్ళి అక్షింతలు తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అమ్మ మిథున దేవ ఇద్దరూ కలిసి నానమ్మ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పనేసరికి ఇద్దరూ ఇంకా పెద్దావిడ కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దేవ విసురుగా వెళ్ళిపోతాడు. అదేంటి వాడు అలా వెళ్ళిపోతున్నాడు అనగానే ఇష్టం లేకుండానే తాళి కట్టారు కదా అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి అదేంటి మనవరాలా, నీ మెడలో భగవంతుడు సన్నిధిలో తాళి కట్టాడు అంటున్నావు, ఇష్టం లేకుండా తాళి కట్టడం ఏంటి అనగానే అదో పెద్ద కథ, రండి నేను చెప్తాను అంటూ ఇంకా మిథున కాస్త చేయి పట్టుకుని తీసుకువెళ్తుంది. ఇంత జరిగిందా, అయినా వాడు చాలా మంచివాడమ్మా, ఆ పురుషోత్తం దగ్గర చేరిన తర్వాతే వాడు రౌడీ వాడిలా మారాడు, కానీ వాడంటే నాకు చాలా ఇష్టం అని చెప్పనేసరికి ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి ఏంటమ్మా మిథున ఏమి నిజం కావాలి నీకు అని చెప్పను. కానీ అసలు మీ మనవడు ఎందుకు ఆ రకంగా మారిపోయాడు, ఏదో బలమైన కారణం లేకుండా ఆయనంతలా మారరు, పైగా మామయ్య గారు ఎన్ని మాటలు అంటున్నా ఆ పురుషోత్తం దగ్గరే పని మానడం లేదు, ఎందుకోసం అసలు అని చెప్పాను. కానీ అదో పెద్ద కథమ్మా అని చెప్పనేసరికి చెప్పండి, నేను ఆయన భార్యనే కదా, ఆయనను అర్థం చేసుకోవడానికి నాకు ఎలాంటి విషయాలు తెలియాలి కదా అని చెప్పాను. కానీ చెప్తానమ్మా, ఈ విషయం వాడికి నాకు తప్ప ఎవరికీ తెలీదు, వాళ్ళ అమ్మ నాన్నకు కూడా తెలీదు అని చెప్పనేసరికి అదేంటమ్మమ్మ గారు వాళ్ళ అమ్మ నాన్నకు కూడా తెలియకపోవడం ఏంటి, అంత పెద్ద సీక్రెటా అనగానే అవును, ఆ సూర్యకాంతానికి చెవులుంటాయి, ఎలా రా దగ్గరికి రా చెప్తానంటూ వాడు ఒకరోజు కాలేజీకి వెళ్తున్న సమయంలో వాళ్ళ నాన్నకు పెద్ద ప్రమాదం ఏర్పడింది. ఆ ప్రమాదం నుంచి వాళ్ళ నాన్నను కాపాడుకోవడానికి ఆ సమయంలో వాడి దగ్గర డబ్బులు లేవు. సుమారు 10 లక్షల రూపాయలు కావాలని అడిగారు. వాడు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే ఆ ఊరులో పెద్ద మనిషిగా ఉన్న, అంటే ఎవరికి ఏ సహాయం కావాల్సినా చేసేవాడు పురుషోత్తం మాత్రమే. వాడు రౌడీవాడని కూడా తెలుసు. అయినా సరే ఆ దేవాకు ఏం ఆలోచన తోచిందో తెలీదు. వెంటనే వెళ్ళి పురుషోత్తాన్ని అడిగాడంట. పురుషోత్తం ఒకటే అన్నాడంట, మరి నువ్వు నా దగ్గర పని చేస్తావా అని. పని చేస్తావా అనేసరికి ఇంకా వీడు ఏం చేస్తాడు, నాన్నను కాపాడుకోవాలి, నాన్నను కాపాడుకోవాలి అంటే ఏం చేయాలి అని వాడికి తెలియక మరి నాకు మాట ఇస్తావా అనగానే ఇస్తాను అని చెప్పి మాట ఇచ్చాడంట. అప్పటి నుంచి కూడా ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని నాకు మాత్రమే చెప్పాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న బ్రతికున్నాడంటే దానికి కారణం పురుషోత్తం. ఆ విషయం వాళ్ళ నాన్నకు తెలిస్తే ఒక రౌడీ వాడు ఇచ్చిన డబ్బులతో నా ప్రాణాలు కాపాడావా, వాడు పెట్టిన భిక్ష నా ప్రాణాలు అని ఎక్కడ సత్యమూర్తి అదే నా మొండి కొడుకు ఉన్నాడు కదా, వాడు ఎక్కడ బాధపడతాడో అన్న ఒకే ఒక్క కారణం చేత దేవా ఈ నిజాన్ని బయట పెట్టడం లేదు. ఇచ్చిన మాటకి నిలబడాలి కదా, పైగా సత్యమూర్తి కొడుకాయే, అందుకోసం తప్పక పని చేస్తున్నాడు అని చెప్పాను. కానీ దానికోసం ఇంకా చెయ్యాలా అనగానే వాడి దగ్గర నుంచి మానేయచ్చు, మరి వాడు మానేయడం లేదు అని చెప్పనేసరికి చూడమ్మా మిధున, వాడు అక్కడి నుంచి మానేస్తేనే బాగుపడతాడు. వాడికి నేను ఎన్నోసార్లు చెప్పాను కానీ వాడు మానలేదు. వాళ్ళ నాన్నకు కొడుకుని దగ్గర చేయాలి అంటే వాడు ఖచ్చితంగా పురుషోత్తం దగ్గర పని మానేయాలి, నువ్వే ఏదొకటి చెయ్యమ్మా అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను అమ్మమ్మ గారు అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాతో రోజు ఏదో ఒక పందెం కాస్తూ ఉంటుంది. ఆ పందెం కాసేసరికి దేవా ఆ పందెంలో ఓడిపోతూ మిథున చెప్పినట్టుగా వింటూ ఉంటాడు. అలాంటిదే ఒకరోజు ఒక పెద్ద పందెం కాస్తుంది మిథునైతే. కాసేసరికి దానికి ప్రతిఫలంగా మరి నాకేమిస్తారు అనగానే, చెప్పు, ప్రతిసారి ఓడిపోయినప్పుడు నువ్వే గెలుస్తున్నావు కదా అని చెప్పనేసరికి, సరే ఇప్పుడు నేను గనక పందెంలో గెలిస్తే, నేను గెలిస్తే మీరు శాశ్వతంగా ఆ పురుషోత్తం దగ్గర పని మొత్తం వదిలేయాలి, పురుషోత్తం ఇంటివైపు వెళ్ళకూడదు, పురుషోత్తం దగ్గర పని వదిలేసి వేరొక ఉద్యోగం ఏదో ఒకటి చూసుకోవాలి అని చెప్పనేసరికి అది సాధ్యం కాదు అనగానే, అంటే మీరు ఓడిపోతారా, మీరు ఓడిపోతానని ముందే అనుకుంటున్నారా, ఏ పురుషోత్తం దగ్గర పని మానలేరా అంటూ ఇంకా మిథున అయితే రెచ్చగొట్టేసరికి సరే చేస్తాను, నువ్వు చెప్పినట్టుగా పందెంలో గెలుస్తానని ఇంక ఇద్దరు కాస్త బెట్ వేసుకుంటారు. అలా బెట్ వేసుకున్న వాళ్ళు కాస్త ఇంకా ఆ పందెంలో ఇంకా దేవుడు ఎప్పుడూ మంచి కోసమే ఉంటాడు కదా, మంచి జరగడం కోసమే. సో ఆ రకంగా మంచి కోసమే ఉన్నందువల్ల మిథున గెలుస్తుంది. మిథున గెలిచేసరికి ఇంకా దేవ అయితే మీరు అన్నట్టుగా నేనే గెలిచాను, మీరు ఆ పురుషోత్తం దగ్గర పని మానేయాలి అనగానే సరే అన్నతో చెప్పి ఈ రోజుతో నేను మళ్ళీ పనికి వెళ్ళను అని చెప్పి ఇంకా పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అన్న ఈ రోజు నుంచి నేను ఈ పనికి రాలేనన్నా, మా నాన్న చాలా బాధపడుతున్నాడు, ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నాడు, మా నాన్నను బాధ పెట్టే పని నేను ఎప్పటికీ చేయలేనన్నా, మా నాన్న కోసమే ఇందులోకి వచ్చాను, కానీ ఇప్పుడు మా నాన్నని దూరం చేసుకునే పరిస్థితి వచ్చింది, నేను చేయలేనన్నా అంటూ చెప్పేసరికి ఇంకా పురుషోత్తం ఏం మాట్లాడాలో అర్థం కాదు. అర్థం కాక ఇంకా అక్కడి నుంచి కాస్త వచ్చేస్తాడు. వచ్చేసి ఇంకా వేరొక జాబ్ చూసుకుంటాడు. జాబ్ చూసుకున్న విషయం కూడా మిథునకు తెలుస్తుంది. జాబ్లో సెలెక్ట్ అయ్యి జాబ్కి వెళ్ళేసరికి, అమ్మ నేను పురుషోత్తం దగ్గర పూర్తిగా పని మానేశాను, నేను వేరొక ఉద్యోగం చూసుకుని ఉద్యోగానికి వెళ్తున్నాను, నువ్వు నాన్న నన్ను ఆశీర్వదించండి అంటూ కాళ్ళ మీద పడడంతో ఒక్కసారిగా సత్యమూర్తి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు పురుషోత్తం దగ్గర పని మానేసావా అనగానే, అవునమ్మా మానేశాను, నేను పలానా చోట పలానా జాబ్ చేయడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అనేసరికి ఆశీర్వదించడంతో చాలా సంతోషపడిపోతాడు దేవ. పైగా సత్యమూర్తి కూడా తన కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు, ఇంకా నాకు ఎలాంటి బెంగ లేదు, నా కొడుకే ఇన్ని రోజులు ప్రయోజకుడు కావాలి అని ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఆశపడ్డాను, కానీ ఇప్పుడు నా కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడని ఎంతగానో సంబరపడిపోతాడు ఇంకా సత్యమూర్తి అయితే. ఇంకా ఆ రకంగా దేవాని ఏదో రకంగా తన మాటలతో మెస్మరైజ్ చేసి మొత్తానికైతే మిథున పురుషోత్తం దగ్గర పని మానిపించేసి ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యేటట్టుగా చేస్తుంది. ఇంకా అలా చేసేసరికి దేవా అయితే మిథున మీద కొద్ది కొద్దిగా ఇష్టాన్ని పెంచుకుంటాడు. మరి మిథున మీద ఉన్న పూర్తి ఇష్టాన్ని దేవా ఎప్పుడు పెంచుకుంటాడు? దేవా మిథున ఎప్పుడు ఒకటవుతారు? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.